తెలంగాణ ప్రభుత్వం మరో కొత్త నగరాన్ని నిర్మించనుందని ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. గత పాలకులు హైదరాబాద్, సికింద్రాబాద్, సైదరాబాద్ను నిర్మిస్తే రంగారెడ్డి జిల్లాలోని బెగరికంచెను నాలుగో సిటీగా ఈ ప్రభుత్వం నిర్మించనుందని చెప్పారు. ఈ ప్రాంతాన్ని హెల్త్, స్పోర్ట్స్, ఇతర కంపెనీలకు హబ్గా మారుస్తామన్నారు. అనేక పరిశ్రమలను ఇక్కడికి తీసుకొస్తామని ప్రకటించారు. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ఖాన్పేటలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి శంకుస్థాపన చేశారు. ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో యాభై ఏడు ఎకరాల్లో నూట యాభై కోట్ల వ్యయంతో వర్సిటీ నిర్మించనున్నట్లు తెలిపారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం విలువైన భూముల్ని ప్రభుత్వానికి ఇచ్చారని, ఇక్కడ వర్సిటీ నిర్మించి అభివృద్ధి ఫలాలను ప్రజలకు అందిస్తామని చెప్పారు. యువతకు నైపుణ్య శిక్షణ ఇప్పించి ఉద్యోగం కల్పించే బాధ్యత తీసుకుంటామని హామీ ఇచ్చారు. తెలంగాణ సమాజం ఎదుర్కొన్న ప్రధాన సమస్య నిరుద్యోగమని, పట్టభద్రులైన వారిని ఈ స్కిల్ యూనివర్సిటీ ద్వారా నైపుణ్యం కలిగిన వ్యక్తులుగా మార్చనున్నట్లు చెప్పారు. ఔటర్ రింగ్ రోడ్డు, ఎయిర్పోర్టుతో హైదరాబాద్ రూపురేఖలు మారిపోయాయని, రంగారెడ్డి జిల్లాలో భూముల విలువ పెరిగిందని సీఎం అన్నారు.
యూనివర్సిటీలో మీకు అడ్మిషన్ వచ్చిందంటే మీకు ఉద్యోగం గ్యారంటీ అని చెప్పి నేను మాట ఇస్తున్నా. ఇవాళ ఇక్కడ శిక్షణ పొందిన ఏ విద్యార్థి కావచ్చు, విద్యార్థిని కావచ్చు, ఉద్యోగ సమస్య రాదు. ఈ రాష్ట్రంలో, పక్క రాష్ట్రాలలో, పక్క దేశాలలో మీకు ఉద్యోగాలు వచ్చే విధంగా శిక్షణనిచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. మీ భవిష్యత్తు కోసం ప్రణాళికలేస్తుంది. మనము మన రాష్ట్రానికే కాదు, పక్క రాష్ట్రాలకు, పక్క దేశాలకు, ముఖ్యంగా గల్ఫ్ కార్మికులుగా పోయి ఈరోజు మోసపోతున్న, దళారుల మధ్యలో మోసపోతున్న వాళ్ళకు కూడా శిక్షణ ఇవ్వడం ద్వారా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కన్స్ట్రక్షన్ నుంచి మొదలు పెడితే మెడికల్ అండ్ హెల్త్లో కూడా మన వాళ్ళను ఇవాళ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మనం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం.
అద్భుతమైనటువంటి నగరాన్ని ఇక్కడ మనం ఆవిష్కరింపజేసుకోబోతా ఉన్నాం. అటువంటి చేసే నగరానికి కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఈ ప్రభుత్వం తలపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోవటం కోసం మీ అందరి సహకారం కావాలని పేరు పేరున వారు విజ్ఞప్తి చేశారు. నేను కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్న నాయకత్వానికి కానీ మీకు కానీ ఈ నగరం, ఈ ప్రాంతం రాబోయే సంవత్సర కాలంలో పూర్తిగా దీని రూపురేఖలే మారిపోయేంత స్థాయిలో ఈ ప్రభుత్వం పనిచేయటానికి సిద్ధంగా ఉంది. మీ అందరి సహాయ సహకారాలు కూడా అందించవలసిందిగా నేను కోరుతూ, ఈ స్కిల్ యూనివర్సిటీ లేకపోతే ఇతర ప్రాపర్టీస్.